అందరికీ నమస్కారం. Welcome back to world of Bharathi. ఈరోజు మనం మటన్ దుమ్ముల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది రైసు, చపాతీ, దోశల్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కుక్కర్లో గ్లాస్ నీళ్లు పోసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించి పెట్టుకున్న మటన్ దుమ్ములు, మూడు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక కప్పు చింతపండు రసం, కొత్తిమీర, గరం మసాలా, రెండు స్పూన్ల కారం, కరివేపాకు, ఉప్పు ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నాలుగు చెంచాలు ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మగ్గించాలి. ఈ మటన్ దుమ్ములతోటి సూప్ చేసుకోవచ్చు, అలా కూడా పులుసు కూడా చేసుకోవచ్చు. దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావండి. మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, యాంటీ ఏజింగ్ అభివృద్ధి చేస్తాయి, ఎముకలు దృఢంగా ఉంటాయి, కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక కప్పు పులుసులో సిక్స్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందంటండి. ఇప్పుడు మటన్ దుమ్ములు ఇందులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఆల్రెడీ కుక్కర్లో వేసి మగ్గించాం కదండి ఒకసారి. ఇప్పుడు స్టవ్ మీద ఉల్లిపాయలతో పాటు మగ్గిస్తే దాని సువాసన అంతా, ఉల్లిపాయ వాసన అంతా దానికి పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మూత పెడదాము. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసేసి, అలాగే ఒక స్పూన్, రెండు స్పూన్లు ఎంత మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవచ్చు. గరం మసాలా, నూరుకున్న గరం మసాలా వాడతాం మేము, అది కూడా వేసేయండి. ఇప్పుడు అన్నీ కలిపి బాగా కలపండి. గరం మసాలా, ఉప్పు, కారం అంతా మటన్ దుమ్ములకు పట్టేట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెడదాము. mutton ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ ఉంటుంది కదండి, అది ఇలాగా ఇందులో పోసుకోవాలి. అలాగే దీంతో పాటు చింతపండు రసం మనం తీసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పుడు రసం, ఒక వంద గ్రాముల చింతపండు ఉంటుందండి ఇది. ఆ రసం కూడా వేసి బాగా కొత్త కొత్తలాడేలాగా ఉడికించుకోవాలి.
అంతేనండి, మటన్ దుమ్ముల పులుసు తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదండి, రోటీలోకి, అన్నంలోకి, తర్వాత చపాతీల్లోకి, దోశలోకి, కొంతమంది ఇడ్లీల్లో కూడా తింటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా వీడియో చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగాని. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. Thank you for watching. Bye bye.